వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులు కొంతమంది మంత్రులకు కూడా స్థానాలు మార్చటము, లేకపోతే కొంతమందిని డ్రాప్ చేయటము, కొంతమంది నియోజకవర్గాలు మార్చటము, ఇట్లా రకరకాల మార్పులు భారీ ఎత్తున ఎనభై వరకు ఉంటాయని చెప్తున్నారు. ఇది పెద్ద కుదుపులాగా ఉంది, పెద్ద తుఫాను రేపింది, ఇలాంటి వార్తలు చాలా వచ్చాయి. అదే సమయంలో లేదు ఇది సర్దుకుంటుంది అనే చెప్పిన వాళ్ళు ఉన్నారు, టీకప్లో తుఫాన్ లాగా ఉంటుందని. మొత్తం మీరు చూస్తుంటే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ విధేయతలు ప్రకటించే వాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తున్నారు. ఇది ఇంకా తుది నిర్ణయం వచ్చే వరకు వీళ్ళు విధేయులుగా ఉంటారో తర్వాత ఏం చేస్తారనేది ఎలా ఉన్నా మంత్రులు ముఖ్యంగా. మొన్న నేను ఆ రోజు ఈ వార్తలు వస్తున్నప్పుడే టీవీ నైన్లో చర్చ చేసినప్పుడు మాజీ మంత్రి పేర్ని నాని చాలా తీవ్ర స్థాయిలో ఆయన కామెంట్ చేశాడు. మీ అబ్బాయికి కిట్టుకు టికెట్ ఇవ్వట్లేదు, మరి ఎట్లా ఏంటి, మీ మీకే లేదు కదా అంటే ఆయన అంతకుముందే చెప్పున్నారు, టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇవ్వకపోతే మా అబ్బాయి జెండా మోస్తాడు, మేము జగన్కు చాలా ఇదిగా ఉంటాం, మా బంధం అని నాతో కూడా అన్నాడు. మీకు అసలు తెలియదు, మాది రాజకీయ బంధం కాదు అని. రాజకీయం ఉంటుంది కానీ అంతకుమించి మానవ బంధం మాది, ఈ పద్ధతిలో ఆయన చెప్పాడు. ఇంకా ఆఖరికి ఇంకేదైనా తేడా వస్తే నేను తేడాగా ప్రవర్తిస్తే రజనీకాంత్ చెప్పు, మీ చెప్పు, నేను మెడలేసుకొని తిరుగుతున్నాను స్థాయిలో అన్నాడు. నిజానికి మేమిద్దరం ఎందుకు బాబు అంత పెద్ద ఎందుకండి అంత మాట అంటామని కూడా అంటే ఆయన తన నిజాయితీ అన్నారు. ఆయన రోజా మంత్రి అంతకుముందే పోటీ చేయమంటే చేస్తాను, లేకపోతే లేదు, నేను జగన్కు విధేయంగా ఉంటాను అన్నారు. ఈరోజు మంత్రి చెల్లబోయిన వేణుగోపాల్ ఆయన కూడా, ఆయనకు పిల్లి సుభాష్ చంద్రబోస్కు తేడాలు విభేదాలు ఉన్నాయని తెలిసిన విషయమే. దాని మీద ఉభయలు కూడా గతంలో వ్యాఖ్యానాలు చేశారు. కానీ ఇప్పుడు ఆయన్ను రామచంద్రాపురం నుంచి రాజమండ్రి రూరల్కు పంపిస్తారనే వార్తలు వచ్చినప్పుడు వాటి మీద ఆయన నేను వెళ్ళమంటే నేను తప్పకుండా వెళ్తాను, అసలు సుభాష్ బోస్ గారు అడిగుంటే నేను ఆయన కాళ్ళు కడిగి ఆ నీళ్ళు నెత్తిన చల్లుకునేవాడిని, ఆయన బలిజలకు ఒక ఐకాన్ లాంటి ఆయన, ఆయన కోసం నేను సీటు మార్చుకోవటం ఏముంది, అయితే నా ఇల్లు ఇవన్నీ ఇక్కడే ఉంటాయి, ఈ పద్ధతిలో ఆయన మాట్లాడారు. ఇంకో ఎమ్మెల్యే కేతిరెడ్డి కూడా అలాగే మాట్లాడినట్టుగా నేను ఇందాక చూస్తున్నా. మొత్తం మీద ఒక విధేయత ప్రకటన అనేది ఒక భారీ ఎత్తునే వైసీపీలో సాగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇది వ్యూహాత్మకంగా చేస్తున్నారా లేకపోతే ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు ఇంకా తుది నిర్ణయం రాలేదు కాబట్టి, మూడోది ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీని వదిలిపెట్టి ఇంత కీలకమైన నాయకులు మారడం అనేది జరిగే పని కాదు అని వాళ్ళు భావిస్తున్నారా? మనం ఏమీ చెప్పలేం, కానీ ఉన్న వాస్తవం చెప్తున్నాను నేను. చివరికి ఇది ఎట్లా తయారవుతుందో. పైగా నిన్న జనసేన తెలుగుదేశం భారీ బహిరంగ సభ విశాఖలో జరిగిన తర్వాత దాని మీద మంత్రులందరూ వరుస కట్టి దా దాడి చేయటం కూడా మనం ఈరోజు చూస్తున్నాం. దీని అంతట్లో సరే అంబటి రాంబాబు లేకపోతే బొత్స లాంటి వాళ్ళు మాట్లాడారు, సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడారు. అదే కాకుండా ఇంకో అరడజన్ మంది మంత్రులు తీవ్రాతి తీవ్రంగా దాని మీద ధ్వజమెత్తడం కూడా మనం గమనిస్తున్నాం. అంటే తమ పార్టీలో ఏదో ముసలం పుట్టింది అనే దాన్ని నిజం కాదని నిరూపించడానికి, తర్వాత వాళ్ళతోనే అది చెప్పించడం ద్వారా ప్రత్యర్థుల ప్రచారాన్ని ఎదుర్కోవటానికి వైసీపీ సిద్ధమైందని మనకు అర్థమవుతుంది. దీనికి తోడు ఈరోజు ఆయన జన్మదినం భారీ ఎత్తున చేసి ఈ సందర్భంగా సినిమా హీరోలు కూడా శుభాకాంక్షలు చెప్పారని ఆయన ఈరోజు ట్యాబులు ఇచ్చే ఒక కార్యక్రమం విద్యార్థులకు చేపట్టడం, తీవ్రస్థాయిలో టీడీపీ శిబిరాన్ని అపహాస్యం చేయటం, ఇవన్నీ చూస్తుంటే నెమ్మదిగా మళ్ళీ నిలదొక్కుంటాము, ఇది తర్వాత అయినా అంత్యనిష్ఠురం కంటే ఆది నిష్ఠురం మేలని మేము ఈ పని చేస్తున్నాం తప్ప దీంతో ఏమీ తలకిందులు అయ్యేది ఉండదు అనే ఒక మెసేజ్ పంపడానికి వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం, ప్రధానంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గట్టి వ్యూహమే చేపట్టినట్టు కనిపిస్తుంది. ఇంకోవైపున సభ నిన్న జరిగింది, దాని గురించి భారీ రావటం అవన్నీ ఒక ఎత్తు అయినప్పటికీ వచ్చిన జన సమీకరణ అంత అంతకు సంబంధించిన అంత ఉత్సాహం వాళ్ళలో కనపడలేదు. కొంత ముభావంగా ఉన్నారు, కొంత అభద్రతగా ఉన్నారు అన్న పద్ధతిలో వైసీపీ వాళ్ళు నిన్నటి సభలో పవన్ కళ్యాణ్ మీద, లోకేష్ తీరు మీద, దీని మీద కూడా వాళ్ళు దాడి చేస్తున్నారు. తర్వాత ముఖ్యమంత్రి కావాలి పవన్ కళ్యాణ్ అని హరిరామ జోగయ్య అన్నట్టు దాన్ని కూడా ఈరోజు మీడియాలో ఒకటి నడుస్తూ ఉంది. కానీ ఎలా అవుతారో, ఆయనేమో తనే ముఖ్యమంత్రి కాదు, ఎన్నికల్లో పోటీ ప్రధానం, జగన్ దింపడం ప్రధానం అన్నట్టుగా పవన్ కళ్యాణ్ నిన్న మాట్లాడారు. బీజేపీ క్వశ్చన్ కూడా ఉంటుంది, నేను బీజేపీ గురించి నేను విడిగా చెప్తాను. మొత్తం మీద చెప్పాలంటే ప్రత్యర్థి శిబిరం అంటే తెలుగుదేశం జనసేన మీద దాడి చేస్తూ మా దగ్గర అంతా బాగానే ఉంది అనే ఒక భావన, ఒక ఇంప్రెషన్ కలిగించడానికి, అలాగే తమ మీద ఒక దుమారంలాగా వచ్చిన కథనాలను, ప్రచారాలను నిజం కాదు అనే ఖండించడానికి వైసీపీ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టుంది. ఇది ఒక విధంగా offence is best form of defence అని తెలుగుదేశం మీద ఎదురుదాడి చేయడం ద్వారా ఈ పని చేయాలని వాళ్ళు భావిస్తున్నట్టుగా, వాళ్ళు నిర్ణయించుకున్నట్టుగా ఈ వరుసగా జరుగుతున్న ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది. ఏదైనా ఇప్పటి నుంచి రాబోయే కాలం అంతా కూడా ఈ పరస్పర వ్యూహ ప్రతివ్యూహాలు, ఎత్తులు పై ఎత్తులు, జిత్తులు కత్తులు దీంతోనే నిండి ఉంటుంది కదా. ఎమ్మెల్యే ఇంతమంది నూట యాభైకి పైగా ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఎట్లయినా మార్చక తప్పదు కొంతమందినైనా. అది ఎలాగో జరిగేదే, కానీ దాన్ని చాలా ఎక్కువ చేసి చూపించాలనుకున్నారు. అది కొద్ది రోజుల్లో సర్దుమణిగిన తర్వాత వీళ్ళకి ఏం చెప్పడానికి కూడా ఉండదు అనే మాట వాళ్ళు చెప్తున్నారు.